ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికెన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. జయ శ్రీరామ్. శ్రీమన్ మహాభాగవతంలో మహాద్భుతమైనటువంటి ఘట్టం ప్రహ్లాద చరితం, అంటే ప్రహ్లాద ఉపాఖ్యానం అంటారు. ఇది శ్రీమన్ మహాభాగవతంలో సప్తమ స్కంధంలో ఉన్నది. అత్యంత అద్భుతమైనటువంటి కథ ఇది. కథ అంటే జరిగిందని అర్థమే కానీ ఏదో కపోల కల్పితమైనటువంటి వ్యవహారం కాదు ఇది. ఇలా జరిగింది, దాన్ని ప్రహ్లాద చరితం అంటున్నాం. దాంట్లో మనం వస్తే ఎవరి ప్రహ్లాదుడు? తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల బొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు, కన్నుదోయిగి అన్యకాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగా చింతించువాడు, సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల దలచువాడు, లీలలందును పొంగులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిపా. ఇది ఆయన. అంటే ధర్మరాజా అంటే ఎవరు చెప్తున్నారు? నారదుల వారు చెప్తున్నారు ధర్మరాజు గారికి. ధర్మరాజా, ఆ రాక్షసరాజైన హిరణ్యకశిపుడు నలుగురు కొడుకులు ఉన్నారయ్యా. ఆ కొడుకుల్లో ఒక ప్రహ్లాదుడు మాత్రం హరిభక్తుడు, సమస్త ప్రాణుల్ని కూడా తనలాగానే భావించే సమదర్శి. ఆయన పెద్దలు ఎవరైనా ఎదురుపడితే ఆ మహానుభావుడికి వాళ్ళ గౌరవంగా నమస్కరించి పక్క వెళ్ళిపోయేటట్టు వినయశీలి. ఇతర స్త్రీలు ఎవరైనా కంటికి కనిపిస్తే వాళ్ళ తల్లిలాగా భావించి పక్కగా వెళ్ళిపోతూ ఉంటాడట. దీనులకు తల్లి తండ్రి అయిపోయి ఆదరించే దయార్థ హృదయుడు, స్నేహితులను సోదరులాగా చూసుకునే సహృదయుడు, గురువులను దైవంగా భావించేటటువంటి ఆదర్శ విద్యార్థి, హాస్యానికైనా వెటకారానికైనా కూడా అబద్ధం చెప్పినటువంటి సత్యసంధుడు. ఇలా మంచి మర్యాద చేసే మహానుభావుడు ఈ నలుగురు కొడుకులు ఒకడైన ప్రహ్లాదుడు హిరణ్యగర్భుని కొడుకు అని చెప్పాడు. చెప్పి అంతేకాదయ్యా ధర్మరాజా, రూపురేఖల్లో రూపురేఖ విలాసాల్లో విద్య, ఐశ్వర్యం, వినయం అధికంగా ఉండేటువంటి వాడు, ఇంత కూడా గర్వం లేనటువంటి వాడు, అనేక భోగభాగ్యాల మధ్య పెరిగినా కూడా చంచలత్వం లేనటువంటి ధీరుడు, మంచి వయస్సు, వయస్సు తగ్గ బలం ఉన్నటువంటి వాడు, కామం క్రోధం లాంటివి ఏవి కూడా తన దగ్గర కూడా రావు. అట్లాగే ఆడవాళ్ళు అంటే కాంతలు మొదలైన వాళ్ళు భోగాలు కళ్ళ ముందే కనిపిస్తున్న శృంగార భావమే మనసుకు రానేటువంటి వాడు ఆయన. భవ్యవయోబల ప్రభవోపేతుడై కామరోషాదుల గ్రంథుకొనడు, కామిని ప్రముఖ భోగములెన్ని కలిగిన వ్యసన వ్యసన సంసక్తి నావంగబోడు. విశ్వమందు కన్న విన్న యర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛయుడడు. కాబట్టి లోకంలో గొప్ప గొప్ప ఐశ్వర్యాలు చూసినప్పటికీ కూడా వాడి మీద మనకు నాకుంటే బాగుంటే ఐశ్వర్యం అని అసలు ఆ పక్క మనస్సే పోనిచ్చేవాడు కాదు. ఆ రాక్షసరాజు కొడుకైనటువంటి ప్రహ్లాదుడికి నిత్యం కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణ గురించి ఆలోచనే, అదే ఆరాటం, అదే ఆసక్తి, అది తప్ప మరో ఇతరులైన లౌకిక విషయాలు జరిగిపోయేవాడు కాదు. సద్గుణంబులెల్ల సంఘములై వచ్చి అసురరాజతనయనందు నిలిచి పాసి చనువు విష్ణు పాయని విధమున నేటి తగులియుండు నిర్మలాత్మ. లోకంలో ఉండేటటువంటి మంచి మంచి లక్షణాలు, శుభలక్షణాలన్నీ కూడా అనుక్షణం కూడా ఆ విష్ణువుని విడిచిపెట్టి ఆ ప్రహ్లాదుడు ఎక్కడున్నాడో అని చూసుకుంటే ఇవన్నీ వచ్చి ఆయనలో చేరిపోయినాయట. అంటే అనుక్షణం విష్ణువుని పెట్టనటువంటి ఆ ప్రహ్లాదుడిని లోకంలో ఉండే మంచి గుణాలన్నీ కూడా తండోపతండాలుగా వచ్చి ఆ మంచి గుణాలు ప్రహ్లాదుని ఆశ్రయించాయి. ఆ సుగుణాలు ఎప్పుడు కూడా విష్ణుమూర్తిలాగానే అతన్ని విడిచిపెట్టి పోయేటువంటివి కావు అన్నాడు. అంతేకాదు, రాక్షస కులంలో పుట్టాడని మంచి పుట్టాడు కదా అంటే ఏమాత్రం ద్వేషం లేకుండా శత్రువులైన దేవతాశ్రేష్ఠులను కూడా వారి సభల్లో ప్రహ్లాదుని వంటి గుణవంతుడిని మేము ఎక్కడా చూడలేము అని చెప్పుకునేవాళ్ళ. రాక్షసులు చెప్పుకునేవాళ్ళు, దేవతలు చెప్పుకునేవాళ్ళు, అట్లా మెచ్చుకుంటున్నారు. అలాంటప్పుడు మీలాంటి మహానుభావులు, భగవద్భక్తులు దానవ చక్రవర్తి అయినటువంటి ప్రహ్లాదు మెచ్చుకోకుండా ఉంటారా ధర్మరాజా అంటున్నాడు ఆయన. గుణనిధియగు ప్రహ్లాదుని గుణములు అనేకములు గలవు, గురుకాలమునన్ గణితింప అసఖ్యంబులు ఫణిపతికి బృహస్పతికి భాషాపతి పతికి. ఆయనకుంటే మంచి గుణాలు మామూలు అంటే సగుణాలకు సుగుణాలు నిత్య ఒక నిధి లాంటి వాడు ఆయన. ఎంత చెప్పినా ఆయన మన గుణాల గురించి సరిపోదు. అవన్నీ వర్ణించాలంటే ఆదిశేషుడికైనా దేవతా గురువైన బృహస్పతికైనా లేకపోతే బ్రహ్మగారి భార్య అయినటువంటి శారదకైనా సాధ్యం కాదు. అలాంటి సకల సద్గుణ సంపన్నుడు ప్రహ్లాదుడు అని చెప్పు. నిరంతరం కూడా ఆయన శ్రీహరిని ఆరాధిస్తూ ఉంటాడు. అతడి ఆనందం అంతా కూడా ఆ స్వామిని ధ్యానించడమే. ఆ హరిభక్తి ఆనాటికి ఆనాటికి అలా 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 ప్రహ్లాదుడి వయసుతో పాటు పెరిగిపోతూ వచ్చింది. ఎలా ఎంతగా పెరిగింది భక్తి అంటే, శ్రీవల్లభుడు తన్ను చేరిన ఎట్లయినా చలికానునెవ్వరి చేర మనసు, అసురారిధనమ్రోల నాడినట్లయిన అసుర బాలులతోడ నాడమరసు, భక్తవత్సలుడు సంభాషించినట్లయిన పరభాషలకు మారు పలుకమరసు, సురవంజుదనలోన చూచిన ఎట్లయిన చుక్కి సమస్తంబు చూడమరుసు, హరిపదాంభోజయుగంబు చూడమరుసు, హరిపదాంభోజయుగ చింతనామృతమున అంతరంగమునిట్లయిన అతడు నిత్య పరిపూర్ణుడు అగుచు అన్నియును మరచి జడతలేకయునుండును జడుని భంగి. ఒక్కొక్కసారి ఆ మహావిష్ణువు ధ్యానంలో ఉన్నప్పుడు ఆయనే ఆయన దగ్గరికి వచ్చినట్టుగా అనిపించేది ప్రహ్లాదుడికి. అలాంటి సమయంలో ప్రహ్లాదుడు తన స్నేహితుల దగ్గరికి పోవడం వదిలేశాడు. ఓసారి శ్రీహరి వచ్చేంత ఆడుతున్నట్టుగా కనిపించేది. అప్పటిదాకా ఆడుతున్న పిల్లవాళ్ళని దూరంగా పెట్టి ఆయన మర్చిపోయేవాడు ఆ విషయం గురించి. ఇట్లా తన్మయత్వం పొందేవాడు హరిస్మరణ కలిగేవాడికల్లా నిత్యము కూడా అనుక్షణం కూడా హరినామస్మరణ చేసుకుంటూ హరిలో చింతిస్తూ హరినే చింతిస్తూ ఆయనలో భక్తిలో మునిగిపోయినాడు ఆయన. ఎప్పుడెప్పుడు అన్నారు, పానీయం బులుద్రావచున్ కుడుచుతున్ భాషించుతున్ హాస లీలానిద్రాదులు చేయుతున్ తిరుగుతున్ లక్షించుతున్ సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగలీ చింతామృతాస్వాద సంధారుండై మరచన్ సురారిసుతుడు ఏతద్విశ్వమన్ భూవరా. ధర్మరాజా, మహానుభావుడైన ఆ ప్రహ్లాద బాలుడు మంచినీళ్ళు తాగేటప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ, భోజనం చేస్తున్నప్పుడు కానీ, ఆడుకునేటప్పుడు కానీ ఎప్పుడు కూడా హరినామస్మరణ చేస్తుండేవాడు. ఆయన నడుస్తున్నా నవ్వుతున్నా నారాయణ ధ్యానమే. చివరి నిద్రలో కూడా ఆ నీరజాక్షుని కలవరించలే. ఈ రకంగా శ్రీమన్నారాయణ చరణారవింద సంస్మరణము అనేటువంటి అమృతాన్ని ఆస్వాదించి ఆ మైకంలో ఈ లోకాన్నే మరిచిపోయిన మహనీయుడు ఆ ప్రహ్లాదుడు అని చెప్తున్నాడు నారదుల వారు ధర్మరాజు గారికి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీరామ్.